నమస్తే మిత్రులారా, welcome to BVR TV official. నేను మీ బీవీఆర్ రావుని. మధురపూడి నుంచి Mumbai నేరుగా విమానయాన సర్వీసులు మొదలయ్యేట. తొలి సర్వీస్ 120 మంది ప్రయాణికులతో Mumbai కి బయలుదేరిందట ఆల్రెడీ. డిసెంబర్ 12 నుంచి న్యూఢిల్లీకి నేరుగా విమాన సర్వీస్ అంటూ ఎయిర్పోర్ట్ డైరెక్టర్ జ్ఞానేశ్వర చెబుతున్నారు. చాలా ఇది మంచి వార్త. మొట్టమొదటిసారిగా rajhamundry విమానాశ్రయం నుంచి Mumbai మహానగరానికి ఎయిర్ బస్ ఆపరేషన్స్ మొదలైనట్లు rajhamundry విమానాశ్రయం ఎయిర్పోర్ట్ డైరెక్టర్ ఎస్ జ్ఞానేశ్వరరావు తెలియజేశారు. ఆదివారం సాయంత్రం 6 గంటలకి మధురపూడి విమానాశ్రయం నుంచి Mumbai విమాన సర్వీసును ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా ఎయిర్పోర్ట్ డైరెక్టర్ ఎస్ జ్ఞానేశ్వరరావు వివరాలు తెలియజేస్తూ, 1 డిసెంబర్ 2024న సాయంత్రం Mumbai నుంచి rajhamundry, rajhamundry నుంచి Mumbai ఎయిర్ బస్ ఫ్లైట్ బయలుదేరడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమానికి స్థానిక అధికారులు, ప్రజాప్రతినిధుల సమక్షంలో నిర్వహించడం జరిగింది అని ఆయన చెప్పారు. ఇప్పుడు నేరుగా Mumbaiకి వెళ్ళాలని అనుకునే ప్రయాణికులకు ఇండిగో విమాన సర్వీసులు rajhamundry మధురపూడి విమానాశ్రయం నుంచి అందుబాటులోకి రావడం జరిగింది. Mumbai నుంచి rajhamundry, rajhamundry నుంచి Mumbaiకు నేరుగా ఈ ఇండిగో విమాన సర్వీసులు అందుబాటులోకి వచ్చాయి. తొలి సర్వీస్ ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టుగా ఆదివారం సాయంత్రం 6E582 Mumbai నుంచి Rajhamundryకి, Mumbaiలో సాయంత్రం 4 గంటల 50 నిమిషాలకు బయలుదేరి Rajhamundryకి సాయంత్రం 6 గంటల 45 నిమిషాలకు చేరుకుంటుందని తెలిపారు. అనంతరం 6E583 rajhamundry నుంచి Mumbaiకు Rajhamundryలో రాత్రి 7:15కు బయలుదేరి Mumbaiకి రాత్రి 9 గంటల 5 నిమిషాలకు చేరుకున్నట్లు ఆయన తెలియజేశారు. మొత్తం ఇరు నగరాల మధ్య ప్రయాణ సమయం 1 గంట 50 నిమిషాల వ్యవధి పడుతుందని జ్ఞానేశ్వరరావు పేర్కొంటున్నారు. Mumbai నుంచి 172 మంది ప్రయాణికులతో Rajhamundryకి రావడం జరిగిందట. అదేవిధంగా తొలి సర్వీస్లో rajhamundry నుంచి Mumbaiకి 120 మంది ప్రయాణించడం జరిగిందట. Mumbai నుంచి rajhamundry విమానాశ్రయానికి చేరుకున్న ఇండిగో విమానానికి పైపుల ద్వారా నీటిని వెదజల్లి స్వాగతం పలికారట. ఈ కార్యక్రమంలో విమానాశ్రయ అధికారులు, ప్రయాణికులు పాల్గొన్నారు. ఇక డిసెంబర్ 12న న్యూఢిల్లీ నుంచి Rajhamundryకి నేరుగా 6E364 IndiGo విమాన సర్వీస్ ఉదయం 7 గంటల 30 నిమిషాలకు బయలుదేరి Rajhamundryకి ఉదయం 9 గంటల 45 నిమిషాలకు చేరుకోవడం జరుగుతుందని తెలియజేస్తున్నారు వాళ్ళు. డిసెంబర్ 12 ఉదయం 10 గంటల 30 నిమిషాలకు rajhamundry నుంచి బయలుదేరి న్యూఢిల్లీకి మధ్యాహ్నం 1 గంటకి చేరుకుంటుందట. మొత్తం ఇరు నగరాల అంటే న్యూఢిల్లీ rajhamundry మధ్య ప్రయాణ సమయం 2 గంటల 15 నిమిషాల వ్యవధి పడుతుందని జ్ఞానేశ్వరరావు గారు పేర్కొన్నారు, తెలియజేశారు. సూపర్. ఇప్పుడు Mumbai కానీ delhi కానీ వెళ్ళాలనుకుంటే మధురపూడి నుంచి ఇక్కడ డైరెక్ట్గా వెళ్ళొచ్చు. ఎస్.